నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక
ఈ నెల ఎనిమిది నుంచి ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామని ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించింది. ఆల్రెడీ నిల్వ ఉన్న ప్రాంతాల నుంచి ఇసుక ఉచితంగా సరఫరా చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇసుక ఉచితం కాదని, షరతులు వర్తిస్తాయని చంద్రబాబు రాజగురువు పత్రికా బ్యానర్ కథనం తేల్చి చెప్పింది. ఖర్చులిస్తే చాలు ఇసుక ఉచితం, సీనరేజ్ నిర్వహణ ఖర్చులు మాత్రమే వసూలు చేస్తారని చంద్రబాబు సర్కార్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చే పత్రిక ఉచిత రాతలు. ఒక వస్తువు ఫ్రీగానే ఇస్తాం, కానీ షరతులు వర్తిస్తాయని దుకాణదారుడు ప్రకటన ఇచ్చినట్టుగా ఇసుక వ్యవహారం ఉంది. ఇసుక ఉచితంగా ఇస్తారని తెచ్చుకుందామని వెళ్లిన వారికి ఆశాభంగం ఎదురైంది. చంద్రబాబు ప్రభుత్వ మార్కు మోసానికి గురయ్యామని అర్థమైంది. ట్రాక్టర్ ఇసుక తెచ్చుకోవడానికి కనీసం నాలుగు వేలు, గరిష్టంగా ఆరు వేలకు పైబడి ఖర్చు చేయాల్సి వస్తోందని సామాన్య ప్రజానీకం వాపోతోంది. అందుకే ఖర్చులిస్తే చాలు అనే షరతు విధించినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ సంబరానికి ఉచితం అని ఎన్నికల ప్రచారం చేసుకోవడం ఎందుకనే ప్రశ్న ఎదురవుతోంది. ఉచిత ఇసుక అంటూనే సీనరేజ్ నిర్వహణ ఖర్చుల భారాన్ని సామాన్యులపై మోయలేని విధంగా మోపడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని నిలదీస్తున్నారు. చంద్రబాబు పదే పదే ఇసుక ఉచితంగా ఇస్తామంటే నిజంగా ఇస్తారని నమ్మి ఓట్లు వేశామని, ఇప్పుడు మోసపోయామని లబోదిబోం అంటున్నారు. ఒక ప్రభు
మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ల వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న ఆరింటికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే ఆరు వందల యాభై డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.
ఒక ప్రభుత్వం ఉచిత ఇసుక సరఫరా అంటూ ఊదరగొడుతుంటే, మరోవైపు ఇసుక డిపోల వద్ద టన్ను ఇసుక పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు అంటూ ఒక్కో చోట ఒక్కో రేటు పెట్టి మరీ విక్రయిస్తున్నారు. ఈ తంతు రహస్యంగా సాగడం లేదు. ఉచిత ఇసుక TDP, అక్కడక్కడ జనసేన నాయకులకు మాత్రమే. అధికార పార్టీల నాయకులు టన్ను ఇసుకకు రేటు నిర్ణయించి దర్జాగా సొమ్ము చేసుకుంటున్నారు. ఇంతకు మించి ఉచిత ఇసుక అని ఎవరైనా అంటే ఉత్త బోగస్ మాటలని అర్థం చేసుకోవాలి. చంద్రబాబు ఏదైనా చెబితే అందులో తిరకాసు ఎలా ఉంటుందో ఉచిత ఇసుక సరఫరానే నిదర్శనమని జనం చర్చించుకుంటున్నారు.
నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక.